చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే.
దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేద.
జన్మదిన సందర్భంగా స్థానిక చిన్న ఆసుపత్రి ఏరియాలో మన తెలుగుదేశం నాయకులు అబ్బాసు, పఠాన్ జాకీరు, యూసుఫ్, ఇక్కడ అన్న నాయకులందరూ భారీ ఎత్తున విజయోత్సవాలు చేసుకుంటున్నారు, జన్మదినం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఫిరోజ్ గారు కూడా ఇక్కడికి వచ్చి కేక్ కటింగ్ చేయబోతున్నారు. వారు ఇంకా ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని అల్లాను దువా చేస్తున్నాము. ఇంకా రాబోయే కాలంలో ఉన్నత శిఖరాలకు చేరాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
रहमतुल्लाहि बरकातहू।
కట్టు కట్టు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातहू। आज का रोज़, आज सरकार हज़रत ख्वाजा जनाब जमाल जमात बादशाह कादरी रहमतुल्लाह अलैह का नशान मुबारक है। इस मौके पर हमारे एनएमडी फारूक साहब मिनिस्टर साहब के बेटे एनएमडी फिरोज साहब यहाँ फातिहा को आए थे और यहाँ सब मिलकर हम लोग उनको गुलपोशी करें, शालपोशी करें और यहाँ पर जो है केक भी काटे। ये हमारी दुआएं हैं दरगाह वाले के सबके भी, हमारे दोस्त के भी, कि अल्लाह उनको उम्र दराज करे और उनको अच्छा रखे और बड़े बड़े ओहदे उनको अता करे।
అస్సలాము అలైకుం.
గట్టిగా.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు ఎన్ఎండి ఫారూక్ గారి కుమారుడు ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా హజరత్ సయ్యద్ జమాల్ బాషా దర్గా నందు కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది. చాలా చోట్ల చాలా సభ్యులు ప్రోగ్రామ్ చేశారు. ఎవరి ఆనందం వాళ్ళకు ఉత్సాహంగా ఉంది. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.